అందరికీ నమస్తే అండి. Ganta Srinivasarao గారు మాజీ ఎమ్మెల్యే అయిపోయారు. ఆయన రాజీనామాను స్పీకర్ ఆమోదించేశారు. పాపం తెలుగుదేశం పార్టీ కానీ ఆయన కానీ ఏమాత్రం ఊహించలా, జస్ట్ ఆ గెస్సింగ్ కూడా చేయలే. ఎప్పుడో రెండు సంవత్సరాల కిందట ఒక డ్రామా ప్లే చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం నేను పదవిని కూడా వదులుకోవడానికి సిద్ధం, నా విశాఖ ప్రజల కోసం నేను నాకు ఈ పదవులు కూడా తృణప్రాయంగా త్యాగం చేసేస్తాను, అసలు నాకు ఎమ్మెల్యే పదవద్దు, అదొద్దు, ఇదొద్దు అనేటట్టు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమం పీక్స్లో ఉన్నప్పుడు నా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నేను నా విశాఖపట్నం కోసం నేను త్యాగం చేస్తున్నానని చెప్పి స్పీకర్ ఫార్మాట్లో ఆయన ఒక రాజీనామా లేఖను పంపించేశారు అప్పట్లో రెండేళ్ల కిందట. దాన్ని ఈరోజు ఆమోదించారు. జస్ట్ ఇప్పుడే స్పీకర్ తమ్మినేని సీతారాం గారు దాన్ని యాక్సెప్ట్ చేశారు. సో దాంతో ఆయన ఎమ్మెల్యే పదవి అయిపోయింది, ఎమ్మెల్యే పదవి పోయినట్టే, మాజీ ఎమ్మెల్యే అయిపోయినట్టే. అసలు ఎందుకు ఇప్పుడు ఆమోదించారు? ఇప్పుడు ఆమోదించాల్సిన అవసరం ఏముంది? సో దానికి రీజన్ ఏంటంటే రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి నెక్స్ట్ మంత్, రాజ్యసభ ఎలక్షన్స్ ఉన్నాయి. దానిలో ప్రతి ఎమ్మెల్యే ఓటు కూడా ఇంపార్టెంటే. సో ఈ రాజ్యసభ స్థానాలకు జరగబోతున్న ఎన్నికల్లో మొత్తం అన్నీ కూడా మూడు మూడు రాజ్యసభ స్థానాలకు మూడు కూడా వైసీపీ గెలుచుకోవాలనుకుంటోంది. సో తెలుగుదేశం పార్టీ నుంచి కూడా పోటీ పెడుతున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల్లో ఎంతమంది రివర్స్ ఓటింగ్ వేస్తారో తెలియదు, తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ వేస్తారో తెలియదు. వైసీపీలో ఇప్పుడున్న అసంతృప్తుల కారణంగా, అసమ్మతుల కారణంగా పార్టీలో టికెట్లు రాని వాళ్ళు, టికెట్లు ఇవ్వలేని వాళ్ళు, పార్టీలో అసంతృప్తి అసమ్మతిగా ఉన్నవాళ్ళు చాలామంది వ్యతిరేకంగా ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీలో దిగబోతున్న అభ్యర్థికి ఓటు వేయడానికి రెడీ అవుతున్నారు. సో సరిగ్గా ఈ ఇదే టైంలో తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేల బలం తగ్గించాలి అనేది వైసీపీ ప్లాన్. సో అందుకే ఏం చేశారు, అప్పుడెప్పుడో రెండేళ్ల కిందట రిజైన్ చేసిన Ganta Srinivasarao గారి రాజీనామాను ఇప్పుడు ఆమోదించారు. అలాగే వైసీపీ నుంచి గెలిచి టీడీపీకి సపోర్ట్ చేస్తున్న నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఉండవల్లి శ్రీదేవి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు. వాళ్ళ నలుగురి వాళ్ళ నలుగురి మీద కూడా అనర్హత వేటు వేయాలి అని పార్టీ ఫిర్యాదు చేసింది. స్పీకర్ గారికి, అసెంబ్లీ కార్యదర్శికి, స్పీకర్ గారికి ఫిర్యాదు చేశారు. సో మేబీ ఈరోజు సాయంత్రమో రేపో ఎల్లుండో దాన్ని కూడా ఆమోదించేస్తారేమో. సో అప్పుడు ఇంకో నాలుగు ఓట్లు విలువ టీడీపీకి తగ్గించేయచ్చు. అలా తెలుగుదేశం పార్టీ బలాన్ని కొంత తగ్గించేస్తే రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ గెలవకుండా చేయొచ్చు. అది తెలుగుదేశం పార్టీ వ్యూహం. అయితే ఇక్కడ కొన్ని ఎథిక్స్, మోరల్స్ మాట్లాడుకోవాలి.
వైసీపీ నుంచి గెలిచి టీడీపీకి సపోర్ట్ చేస్తారు అంటున్న నలుగురిని అనర్హత వేటు వేస్తారు. సరే, అధికారంలో ఉన్నారు కాబట్టి, స్పీకర్ గారు వైసీపీ మనిషి కాబట్టి. మరి టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి వెళ్ళిన నలుగురు ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? వీళ్ళకు ఏదైతే లా వర్తిస్తుందో వాళ్ళకి అదే లా వర్తిస్తుంది, వీళ్ళకి ఏదైతే రూల్స్ వర్తిస్తాయో వాళ్ళకి అవే రూల్స్ వర్తిస్తాయి. ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి నలుగురు వస్తే ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి నలుగురు వచ్చారు. సో వీళ్ళ మీద అనర్హత వేటు వేస్తే వాళ్ళ మీద వేయాలి. సో వీళ్ళ మీద వేసి వాళ్ళ మీద వెయ్యలేదు అంటే ఆ కుళ్ళు బుద్ధి, కుట్ర, ఈ ఫేక్ పాలిటిక్స్ ప్రజలకు ఈజీగా అర్థమైపోతాయి. చిన్న ఒక ఐదు సంవత్సరాల పిల్లోడికి కూడా అర్థమైపోతాయి. సో చాలా ఈజీగా దొరికిపోతారు. అందుకే వీళ్ళ నలుగురి మీద అనర్హత వేటు విషయంలో కాస్త ఆలోచిస్తున్నారు. వేస్తే ఎనిమిది మంది మీద వేసేయాలి, లేకపోతే ఎవరి మీద వేయకూడదు అని. లేదు మాకేమి మారల్స్ పట్టవు, మాకేమి ఎథిక్స్ పట్టవు, మాకేమి రూల్స్ లేవు, మా రూల్స్ మా ఇష్టం అని అనుకుంటే వీళ్ళు నలుగురి మీద వేసేసి వాళ్ళ నలుగురి మీద వేయరనమాట. అంటే రాజకీయాల్లో ఏదైనా సహజమే, దొంగ దెబ్బ, ఈ ఫేక్ పాలిటిక్స్ చేయడం సహజమే. కాబట్టి మేమైతేనే మా పార్టీ నుంచి మీ పార్టీకి వచ్చిన వాళ్ళే దొంగలు, మీ పార్టీ నుంచి మా పార్టీకి వచ్చిన వాళ్ళు దొంగలు కాదు దొరలు అని అనుకున్నారనుకో, వాళ్ళు నలుగురి మీద అనర్హత వేటు వేసి వీళ్ళు నలుగురి మీద వేయరు. సో ఏదైనా చేస్తారు తలుచుకుంటే, అధికారం చేతిలో ఉంది కాబట్టి. సో ఇందులో మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు, ప్రస్తుతానికైతే Ganta Srinivasarao గారికి తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద షాకే. వాళ్ళు ఇప్పుడు అప్పుడే బయటకు రాలేరనమాట. ఎప్పుడో పాపం రెండు సంవత్సరాల కిందట ఒక చిన్న తనను తాను నిరూపించుకోవడానికి, తన ఉనికిని తాను చాటి చెప్పడానికి Ganta Srinivasarao గారు చేసిన ఒక పొలిటికల్ ప్రయత్నం ఇప్పుడు బెడిసి కొట్టింది. Thank you.